Bhakthi T V ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారందరికీ ఈ వారం ఎలా ఉండబోతోంది, వారు పాటించాల్సిన పరిహారాలు, ఏ ఆలయాన్ని సందర్శించాలి, ఏ విధానం చేస్తే మంచిది ఇత్యాది అంశాలకు సంబంధించి పూర్తి వివరాలు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితులు, అదేవిధంగా జ్యోతిష్య శాస్త్రంలో నాలుగు బంగారు పతకాలు సాధించినటువంటి ప్రముఖ జ్యోతిష్యులు డాక్టర్ సంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం, ద్వాదశ రాశుల ఫలితాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
విమిమే త్వా పయస్వతీం దేవానాం ధేనుగుం సుదుఘామనపస్ఫురంతీం ఇంద్రసోమం పిబతు క్షేమో అస్తు నః. నమస్కారం. ఈ వారం గ్రహ గమనాలను పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం మీనలగ్నం, మీనలగ్నంలో రవి, బుధ, రాహు, శని, శుక్రులు ఉన్నారు. వృషభంలో గురువు, కర్కాటకంలో కుజుడు, చంద్ర కేతువులు కన్యారాశిలో ఉన్నారు. అలాగే విశేషం ఏంటంటే చైత్రబహుళ పాడ్యమి నుండి చైత్రబహుళ షష్ఠి వరకు ఈ వారఫలం కొనసాగుతోంది. పదమూడో తారీఖు చిత్తా నక్షత్రంలో చంద్రుడి యొక్క కలయిక ప్రత్యక్షంగా ఆకాశంలో దర్శించవచ్చు. అలాగే పదమూడు రాత్రి పద్నాలుగు ఉదయం నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాలకు సూర్యుడు మేష సంక్రమణం చేస్తారు, అంటే మేషరాశిలోకి ప్రవేశిస్తారు. పదహారు సంకష్టహర చతుర్థి. అలాగే పదిహేడవ తారీఖు జ్యేష్ఠ నక్షత్రంలో చంద్రభగవానుడు ఉంటారు. పద్దెనిమిదవ తారీఖు చంద్రుడు దక్షిణ క్రాంతి డెక్లినేషన్ ఇరవై ఎనిమిది పాయింట్ ఆరులో సౌత్ డెక్లినేషన్లో ఉంటారు. ఇవి ఈ గ్రహ గమన సంచారాలు.
గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మేషరాశి మేషరాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. ప్రధానంగా బృహస్పతి రెండవ రాశిలో, ద్వాదశంలో శుక్రుడు, షష్ఠంలో కేతుచంద్రుడు. అదృష్టయోగం కొనసాగుతుంది. మంచి ఫలితాలు సాధించడానికి ఇది ఎంతో యోగ్యమైన కాలము. ఆత్మవిశ్వాసంతో చక్కని నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయటం ద్వారా విజయం సాధిస్తారు. ఉద్యోగంలో కలిసి వస్తుంది. మీ ప్రతిభను నలుగురు గుర్తిస్తారు. ఒక ప్రణాళికాబద్ధంగా కార్యక్రమమును కొనసాగించండి. పెట్టుబడులు కలిసి వస్తాయి. ధర్మబద్ధంగా ఆర్థిక అభివృద్ధిని సాధించాలి. మీ శ్రమకు తగిన ప్రతిఫలం వెంటనే లభిస్తుంది. బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. గౌరవం పెరుగుతుంది. కొందరికి ఆదర్శవంతంగా నిలుస్తారు. ఆవేశం లేకుండా నిదానంగా సంభాషించండి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. వ్యాపారంలో శ్రద్ధ పెంచాలి. ఏకాగ్రతతో పనిచేయడం ద్వారా లక్ష్యాలు పూర్తవుతాయి. వ్యాపారంలో మేలు చేకూరుతుంది. యోగ్యమైన ఫలితాలు సాధించడానికి మిత్రులు లేదా కుటుంబ సభ్యులతో ఆత్మీయంగా చక్కగా శాంతంగా చర్చలు జరపండి.
వారం ప్రారంభంలోనే మంచి ఫలితాలుంటాయి. మీ ప్రయత్నాలు కార్యరూపాన్ని ఇస్తాయి. శుభవార్త వింటారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం చాలా ఉత్తమం.
మేషరాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
లక్ష్మీ దర్శనం చేసుకుంటే అదృష్టం పెరుగుతుంది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
దానాలు అవసరం లేదు.
గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో బుధుడు, శుక్రుడు, రాహువు, శని, తృతీయంలో కుజుడు. నాలుగు గ్రహాలు ఒకే చోట ఉండి యోగించటం వల్ల బలమైన కార్యసిద్ధి ఉంటుంది. శుభప్రదమైన అదృష్టం కొనసాగుతోంది. వ్యాపారాభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. వాణిజ్య వర్తక విషయాలు కలిసి వస్తాయి. పలు మార్గాల్లో ధనాదాయం పెరుగుతుంది. మీ శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. అందుకు అవసరమైన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆలోచనల్లో స్పష్టత ఉంటుంది. విశేషంగా బుద్ధి పనిచేస్తుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. కాలానుగుణంగా మీ సంకల్పాలను పూర్తి చేసుకోండి. మీరు చేసే సాధనను బట్టి ఫలితం సిద్ధిస్తుంది. ఎటు చూచినా విజయమే గోచరిస్తుంది. ధర్మచింతనతో ధైర్యంగా మీ ఆశయాలను చక్కగా సాధించడానికి ఈ కాలం ఎంతగానో ఉపయోగపడుతుంది. పనులు వాయిదా వేయకుండా సకాలంలో మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా నిర్వర్తించండి. వచ్చిన ప్రతి అవకాశాన్ని అదృష్టంగా మార్చుకోండి. వెతుకుతున్నది దొరుకుతుంది. దయాగుణంతో సంభాషించడం ద్వారా శాంతి లభిస్తుంది. స్నేహ బాంధవ్యాలు మరింతగా బలపడతాయి. కుటుంబంలోని వ్యక్తులకు మీ నుండి మేలు చేకూరుతుంది. అందరూ కలిసి ఆనందించే అంశం ఒకటి ఈ వారంలో చోటు చేసుకుంటుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
వృషభ రాశి వారికి ఐదు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి కాబట్టి లక్ష్మీ ధ్యానం చేయటం వల్ల మరింత సంపదలు సమకూరుతాయి.
వృషభ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిదో తెలియజేయండి.
దానాలు అవసరం లేదు.
గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మిథున రాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. దశమంలో రాహువు, ఏకాదశంలో రవి. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. తీసుకునే నిర్ణయానుసారంగా విజయం ఉంటుంది. కాబట్టి మంచి మనసుతో ఆలోచించి సద్భావనతో నిర్ణయాలు తీసుకోండి. మీరు తీసుకునే నిర్ణయాల్లో ఎక్కడైనా ఇబ్బంది కలిగినా సమస్య పెరుగుతుంది. అధికారుల నుండి సహకారం లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తుంది.
గతంలో ఏర్పడిన ఇబ్బందులు కొన్ని ఇప్పుడు తొలగుతాయి. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. కొన్ని విషయాల్లో స్పష్టత లోపించకుండా చూసుకోవాలి. కొందరి వల్ల పనుల్లో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఒత్తిడికి గురికాకుండా శాంతంగా నిదానంగా ఆలోచించాలి. మీ సహనానికి ఇది పరీక్షాకాలము కాబట్టి శాంతంగా సమాధానం ఇవ్వాలి. అపార్థాలకు ఎట్టి పరిస్థితుల్లో అవకాశం కల్పించవద్దు. అలాగే కలహాలకు కూడా అవకాశం ఇవ్వవద్దు. గ్రహబలం తక్కువగా ఉన్నప్పుడు సమిష్టి కృషి ఫలిస్తుంది. వ్యాపారపరంగా పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. ఆంతరంగిక విషయాలు ఇతరుల వద్ద అధికంగా చర్చించవద్దు. మొహమాటంతో అనవసరంగా ధనాన్ని ఖర్చు చేసి ఆర్థిక సమస్యలకు గురి కాకుండా చూడాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
మిథున రాశివారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం చాలా మంచిది. కార్యసిద్ధి లభిస్తుంది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
నవగ్రహాల్ని దర్శించండి.
మిథున రాశివారు ఏ విధానం చేస్తే మంచిది?
నవధాన్యం కొద్దిగా తీసుకొని నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, కర్కాటక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ప్రధానంగా దశమంలో రవి, ఏకాదశంలో గురువు, భాగ్యంలో శుక్రుడు, తృతీయంలో చంద్రకేతువులు. శ్రేష్టమైన కాలం నడుస్తుంది. మీ ఆశయాలకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయడం ద్వారా మీ అభీష్టాలు త్వరగా నెరవేరుతాయి. ఉద్యోగస్తులకు మంచి కాలం. ప్రయత్నాలు క్రమంగా ఫలిస్తాయి. కృషికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. తగినంత ప్రోత్సాహము, గుర్తింపు లభిస్తుంది. ప్రతిభను కనపరిచి నాణ్యమైన ఫలితాలు పొందటానికి ఈ కాలం ఎంతగానో సహకరిస్తుంది. భవిష్యత్తు ప్రణాళికలు రచించండి. ఉత్తమ ఫలితాలు సాధించండి. ఆర్థిక స్థితిగతులు మెరుగవుతాయి. ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. క్రమంగా విజయ పథాన పయనిస్తారు. ఆత్మవిశ్వాసంతో చేసే పని మేలు చేస్తుంది. కొందరికి బాసటగా నిలుస్తారు. ధర్మబద్ధమైన విజయం ఒకటి లభిస్తుంది. ఎదురు చూస్తున్న పనుల్లో వెంటనే పురోగతి గోచరిస్తుంది. ప్రధాన కార్యాల్లో సహాయ సహకారాలు పెరుగుతాయి. తగినంత గుర్తింపు ఉంటుంది. ఉన్నత స్థితికి చేరటానికి ఇది యోగ్యమైన కాలంగా భావించండి. మనోబలం సహకరిస్తుంది. కృషిని బట్టి అదృష్టాన్ని పొందండి. వ్యాపారంలో లోతుగా ఆలోచించి పని చేయండి.
కర్కాటక రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కర్కాటక రాశి వారు లక్ష్మీ ధ్యానం చాలా మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
ఐదు గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి లక్ష్మీ అమ్మవారిని ప్రత్యక్షంగా గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి.
కర్కాటక రాశివారు ఏ విధానం చేయాలి?
దానాలు అవసరం లేదు.
గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
సింహరాశి వారికి కేవలం శుక్రగ్రహం మాత్రమే అష్టమంలో యోగిస్తోందండి. అవసరాలకు ధనం అందుతుంది. ఆర్థిక విషయాలు సానుకూలంగా ఉంటాయి. స్థిరాస్తులు వృద్ధి చేసుకునే వీలు కలుగుతుంది. ముఖ్యమైన కార్యక్రమాల్లో ఎటువంటి పొరపాట్లు చేయకుండా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ధర్మబద్ధంగా ఒత్తిడి లేకుండా నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయడం ద్వారా మేలు పొందవచ్చు. ఏకాగ్రతతో పనిచేయండి. సకాలంలో పనులు పూర్తి చేయాలి. గ్రహదోషం అధికంగా ఉన్న వేళ ఒత్తిడికి గురి కాకుండా బుద్ధి బలంతో ఆటంకాలను అధిగమించే ప్రయత్నం తప్పనిసరిగా చేయాలి. నేనేమీ చేయలేను, నాకింతే, నా వల్ల కావట్లేదు అనే నిరుత్సాహ భావానికి గురి కావద్దు. ఒంటరిగా ఆలోచించవద్దు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సమయస్ఫూర్తిని ప్రదర్శించాలి. ప్రతి అంశాన్ని ఓర్పుతో స్వీకరించాలి. దేనిని వ్యతిరేకించరాదు. అలాగే సరే, తప్పకుండా అనే మాటల్ని ఉపయోగించడం ద్వారా అనర్థాలు తొలగిపోతాయి. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. సౌమ్యంగా సంభాషించాలి. కావాలని ఇబ్బంది కలిగించే వారు ఉంటారు. వీలైనంత వరకు మౌనంగా శాంతంగా ముందుకు సాగండి. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి.
సింహరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం చాలా ఉత్తమం.
సింహరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
నవగ్రహాలను దర్శిస్తే మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ విధానం చేయాలంటారు?
నవధాన్యం కొద్దిగా మీకు నచ్చిన గ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గురుగారు, కన్యా రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కన్యారాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. జన్మచంద్రుడు, లాభంలో కుజుడు, తొమ్మిదిలో గురువు. మనోబలంతో విజయాలు సిద్ధిస్తాయి. సకాలంలో పనులు మొదలుపెట్టండి. ఏకాగ్రతతో పనిచేస్తే అభీష్ట సిద్ధి కలుగుతుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. గ్రహబలం తక్కువగా ఉన్నప్పుడు ఏకాగ్రతను పెంచాలి. ఉద్యోగంలో చైతన్యం పెరుగుతుంది. అధికారుల నుండి మేలు చేకూరుతుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా ఒత్తిడిని జయిస్తారు. తోటివారితో శాంతంగా ఉండాలి. కొన్ని విషయాల్లో ప్రతిష్టంభన నెలకొంటుంది. ప్రతి విషయాన్ని మనసుకు తీసుకుని నిరుత్సాహపడకుండా మీ బాధ్యతలను మీరు ఉత్సాహంగా పూర్తి చేయండి. ధర్మదేవత మిమ్మల్ని తప్పనిసరిగా కాపాడుతుంది. మిత్రుల సలహాలు అవసరమవుతాయి. అవరోధాలు తొలగుతాయి. వారం మధ్యలో పని పూర్తవుతుంది. వ్యాపార రీత్యా జాగ్రత్తలు తీసుకోవాలి. కాలానుగుణంగా ముందుకు సాగాలి. ఆర్థిక విషయాల్లో ఇబ్బందులు ఎదురుకాకుండా, మోసపోకుండా మొహమాటం పక్కన పెట్టి ధనంపై దృష్టి నిలపండి. డబ్బుని కాపాడుకోవాలి. ఆర్థిక నష్టాలు రాకుండా చూడాలి. ఎట్టి పరిస్థితుల్లో చెడు ఊహించవద్దు.
నా వల్ల ఏమీ కాదు అనేటటువంటి వాక్యాలు పలకవద్దు. మనస్సుకి అసలు చెడే రావద్దు. అలాగే నేను ఏదైనా చేయగలను, ఇప్పుడు కాకపోతే నేను రేపైనా సాధిస్తాను, నాకు ఆ విశ్వాసం ఉన్నది, నా మీద నాకు నమ్మకం ఉన్నది అనే విధంగా మీరు ముందుకు సాగాలి. ఏ విషయంలోనూ మొండిగా ఉండొద్దు. ఆరోగ్యంపై శ్రద్ధ పెంచండి. వారాంతంలో శుభం జరుగుతుంది. అలాగే కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకునే అవకాశం కూడా ఉన్నది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు శ్రీ మహావిష్ణుమూర్తిని స్మరించడం మంచిది.
కన్యా రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
విష్ణు దర్శనం చేస్తే మేలు కలుగుతుంది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
ప్రధానంగా అష్టమ సూర్యుడున్నప్పుడు ఆత్మవిశ్వాసం తగ్గుతుంది కాబట్టి సూర్యప్రీతిగా కొద్దిగా గోధుమలు సూర్యగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
తులారాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. ప్రధానంగా ఒకే రాశిలో రాహువు, బుధుడు, శని ఆరో రాశిలో యోగిస్తున్నారు. ఒక రాశిలో మూడు గ్రహాలు, అంతకంటే ఎక్కువ గ్రహాలు యోగిస్తున్నప్పుడు విజయం బలంగా ఉంటుంది, త్వరగా ఉంటుంది. వ్యాపార ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ఆశించిన లాభం ఉంటుంది. వ్యాపారపరమైన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఎందుకని బుధుడు షష్ఠ స్థానంలో యోగిస్తున్నారు. పలు విధాలుగా అభివృద్ధిని పొందుతారు. మీ ఆశయాలు నెరవేరుతాయి. క్రమంగా బంగారు భవిష్యత్తు వ్యాపార రీత్యా మీకు ఏర్పడుతుంది. ఆర్థిక పరంగా జాగ్రత్తలు తీసుకుంటే ధనం వృద్ధి చెందుతుంది. అనవసరమైన ఆర్థిక వ్యయాన్ని నివారించండి. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురుకాకుండా జాగ్రత్త పడండి. ఎవరికైనా ధనాన్ని ఇస్తే తిరిగి రావటం కష్టం. పరిస్థితులకు తగ్గట్టుగా వ్యవహరించండి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయండి. నిరుత్సాహపడకుండా సకాలంలో కర్తవ్యాలను నిర్వర్తించండి. ఉద్యోగపరంగా ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. ఉద్యోగంలో ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఒత్తిడికి గురి కావద్దు. తోటి వారితో సౌమ్యంగా వ్యవహరించాలి. సర్దుకుపోయే ధోరణితో ముందుకు సాగాలి. వారం మధ్య భాగంలో ఒక విషయంలో కలిసి వస్తుంది. ఆపద నుండి బయటపడతారు. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సమిష్టి కృషి ఫలిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
తులారాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి కాబట్టి మీరు రోజు ధ్యానించే ఇష్టదైవాన్ని ఇప్పుడు కూడా ధ్యానించండి.
తులారాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
అలాగే సూర్యనారాయణ మూర్తిని దర్శించండి.
తులారాశివారు ఏ విధానం చేస్తే మంచిదంటారు?
గోధుమలు దానం చేయండి.
వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది గురుగారు?
వృశ్చిక రాశి వారికి దివ్యంగా ఉందమ్మా. ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. ఆరో రాశిలో రవి, ఏడులో గురువు, ఐదులో శుక్రుడు, పదకొండులో చంద్ర కేతు గ్రహాలు. శుభప్రదమైన కాలం కొనసాగుతోంది. ఎటు చూచినా విజయమే గోచరిస్తుంది. ఇంటా బయట మేలు జరుగుతుంది. ప్రతి నిర్ణయము విజయాన్ని ఇస్తుంది. సకాలంలో మీ బాధ్యతలను మీరు చక్కగా పూర్తి చేయడం ద్వారా శ్రేయస్సు పెరుగుతుంది. ఉద్యోగంలో కలిసి వస్తుంది. అధికారుల ప్రశంసలుంటాయి. ప్రతిభతో పనిచేసి సమాజానికి ఉపయోగపడే విధంగా మీ కృషి ముందుకు సాగుతుంది. సృజనాత్మక ధోరణితో ఆలోచించి నూతన విషయాలను గ్రహించండి. విజ్ఞానపరమైన అభివృద్ధిని పెంచుకుంటూ కాలానుగుణంగా నైపుణ్యాన్ని అభివృద్ధి చేసుకోండి. ఎంత నైపుణ్యం పెరిగితే అంత మంచిది. ఉన్నత స్థితి సాధించడానికి మార్గం సుగమమవుతుంది. ఆర్థిక ప్రయోజనాలు అభివృద్ధి చెందుతాయి. పెట్టుబడుల రూపంలో ధనం కలిసి వస్తుంది. ధర్మబద్ధంగా న్యాయముగా ప్రణాళికలు సిద్ధం చేసి అభివృద్ధికి మంచి మార్గాన్ని ఏర్పరచండి. ప్రతిఫలం ఉన్నతంగా ఉంటుంది. ఇదే విధంగా వ్యాపారంలో కూడా ఏకాగ్రతతో పనిచేసి సరైన ప్రణాళికల్ని ఏర్పరచడం ద్వారా విజయాలు సొంతమవుతాయి. వ్యాపారంలో ఏమాత్రం అశ్రద్ధ వహించవద్దు. ఆధ్యాత్మికంగా కొంత సమయాన్ని గడపడం ద్వారా దైవబలం సదా కాపాడుతుంది. అంతేకాకుండా మంచి జీవితాన్ని గడపటానికి కాలం సహకరిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
వృశ్చిక రాశి వారు ఐదు గ్రహాలు అనుకూలిస్తున్న సందర్భంలో లక్ష్మీ ధ్యానం చేయటం చాలా మంచిది.
వృశ్చిక రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
వృశ్చిక రాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని నారాయణ సహితంగా దర్శనం చేసుకోండి.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిది?
గ్రహయోగం సహకరిస్తోంది కాబట్టి దానాలు అవసరం లేదు.
గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. దశమంలో చంద్రకేతువులు, చతుర్థంలో బుధ శుక్రుడు, రెండు రాసులలో రెండు రెండు గ్రహాలు చప్పున మొత్తం నాలుగు గ్రహాలు యోగిస్తున్నప్పుడు ఫలితం బలంగా ఉంటుంది. ఒక రాశిలో జంట గ్రహాలు యోగిస్తున్న సందర్భం చక్కగా మంచి ఫలితాన్ని ప్రసాదిస్తుంది కాబట్టి సద్వినియోగం చేసుకోండి. బుధుడి యొక్క అనుగ్రహం వల్ల వ్యాపారం కలిసి వస్తుంది. గతం కంటే మేలైన లాభాలు వ్యాపారంలో కలుగుతాయి. ఎందుకంటే బుధుడితో పాటు శుక్రుడు కూడా ఒకే చోట ఉన్నారు నాలుగో స్థానంలో. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. చేస్తున్న ప్రయత్నాలు అభివృద్ధినిస్తాయి. ఏ నిర్ణయం తీసుకున్నా వ్యాపారంలో మేలు జరుగుతుంది. లోతుగా ఆలోచించి మంచి ప్రణాళికలు సిద్ధం చేసి మంచి భవిష్యత్తుని నిర్మించండి. వ్యాపార రీత్యా అభివృద్ధిని సాధించండి. ఆర్థికంగా కలిసొస్తుంది. లక్ష్మీ కటాక్ష సిద్ధి ఉన్నది. మీ యోగ్యతను అనుసరించి భూగృహ వాహనాది యోగాలను స్వీకరించండి. ప్రశాంతమైన జీవనాన్ని కొనసాగిస్తారు. మనోబలం సర్వదా ముందుకు నడిపిస్తుంది. ఇదే విధంగా ఉద్యోగంలో కూడా ఉత్సాహంగా పనిచేయండి. ఇప్పుడు చెప్పిన విధంగానే శాంతంగా, జాగ్రత్తగా, తెలివిగా వ్యవహరిస్తే సర్వదా విజయమే వరిస్తుంది. మనోబలం సర్వదా ముందుకు నడిపిస్తుంది. అలాగే ఇతరుల విషయాల్లో కలగజేసుకోకుండా శాంత స్వభావంతో, చిరునవ్వుతో, సౌమ్యంగా సంభాషిస్తూ మంచి ఫలితాలని రాబట్టండి. ఆత్మవిశ్వాసం శక్తినిస్తుంది. కలహాలకు అవకాశం కల్పించకుండా కుటుంబ సభ్యులతో ప్రేమపూర్వక వాత్సల్యాలతో వ్యవహరించాలి. మీ ఆశయాలు నెరవేరటం కోసం నిరంతర సాధన సన్మార్గంలో ఉండాలి. ధర్మదేవత రక్షిస్తుంది. అవసరాలకు తగ్గట్టుగా ఆలోచించండి. విజయం మనదే.
ధనుస్సు రాశివారు ముఖ్యంగా ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుస్సు రాశి వారు నిరంతరం లక్ష్మీ అమ్మవారిని ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః అంటూ స్మరించడం వల్ల మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
అలాగే లక్ష్మీ దర్శనం శక్తినిస్తుంది.
ధనుస్సు రాశివారు ఏ విధానం చేయాలి?
దానాలు అవసరం లేదు.
గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మకర రాశి వారికి దివ్యమైన గ్రహయోగం ఉన్నదమ్మా. పంచమంలో గురువు, తృతీయంలో శుక్ర, రాహు, శనులు, మొత్తం నాలుగు గ్రహాలు. అందులో ఒకే రాశిలో మూడు గ్రహాలు యోగించడం చాలా అదృష్టం. ప్రధానంగా మూడో రాశిలో శుక్రుడి యొక్క ఫలితాన్ని చూచినట్లయితే లక్ష్మీ యోగం శుభప్రదంగా ఉంటుంది. ధనధాన్యాభివృద్ధికి అనుకూలమైన సమయము. ఎంత కృషి చేస్తే అంత మేలు జరుగుతుంది. విజ్ఞానవంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. న్యాయబద్ధంగా పనిచేసి విజయాలు సొంతం చేసుకోండి. ఆత్మవిశ్వాసంతో పనులు మొదలుపెట్టడం ద్వారా సత్ఫలితాలు వెంటనే వస్తాయి. మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. తోటివారి నుండి మేలు చేకూరుతుంది. పెద్దలు మీ శ్రమను గుర్తిస్తారు. ప్రతిఫలం చాలా బాగుంటుంది. మీరు చేయాలనుకున్న పనుల్లో స్పష్టత వస్తుంది. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచించి సరైన మార్గంలో ముందుకు సాగండి. అలాగే వ్యాపారంలో కూడా స్పష్టత అవసరం. తొందరలో పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. ప్రయాణంలో శ్రద్ధ అవసరం. చంచలత్వం లేకుండా మాట్లాడండి. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు విజయాన్ని ప్రసాదిస్తాయి. వారాంతంలో మేలు జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
మకర రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం చాలా ఉత్తమం.
మకర రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం శక్తినిస్తుంది.
మకర రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదమంటారు?
దానాలు లేకుండానే ముందుకు సాగవచ్చు.
గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కుంభరాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. తృతీయంలో రవి, ఆరులో కుజుడు, రెండులో బుధ శుక్రులు. శ్రేష్టమైన శుభ ఫలితాలు సాధిస్తారు. మీ నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. ధైర్యంగా మంచి మార్గంలో పయనించండి. కృషి ఫలిస్తుంది. ఎటు చూచినా విజయమే గోచరిస్తుంది. శ్రేయోదాయకమైన భవిష్యత్తుని సాధించడానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది. నిరభ్యంతరంగా మీ కృషిని కొనసాగించండి. మనోభీష్టాలు నెరవేరే విధంగా ప్రణాళికలు సిద్ధం చేయండి. పెద్దల అనుగ్రహంతో శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. బుద్ధి చతురతను ఉపయోగించండి. అవరోధాలు తొలగుతాయి. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. ప్రయత్నాలు విజయవంతమవుతాయి. గతంలో ఏర్పడిన అవరోధాలు క్రమంగా తొలగుతాయి. వ్యాపార ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. ఎంత కృషి చేస్తే అంత ప్రతిఫలం ఉంటుంది. విజ్ఞానవంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. కాలానుగుణంగా ఫలితాలు సాధించడానికి నైపుణ్యాన్ని ప్రదర్శించండి. సాహసోపేతమైన కృషి ఫలిస్తుంది. పది మందికి మేలు జరుగుతుంది. కొన్ని వార్తలు మనసుకు ఆనందాన్ని ఇస్తాయి.
కుంభరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కుంభరాశి వారు అదృష్ట దేవత అయిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని స్మరణ చేయటం చాలా ఉత్తమం.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
శ్రేష్టమైన గ్రహయోగం ఉన్నది కాబట్టి లక్ష్మీ దర్శనం శ్రీ మహావిష్ణు సహితంగా చేయటం ఉత్తమం. వెంకటేశ్వర స్వామి వారిని, పద్మావతి అమ్మవారిని దర్శించిన మేలు జరుగుతుంది.
కుంభరాశి వారు ఏ విధానం చేస్తే మంచిది?
దానాలు అవసరం లేదు.
మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మీనరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. సప్తమంలో చంద్రుడు, జన్మ శుక్రుడు. మనోబలంతో పనులు ప్రారంభించండి. ఆర్థిక అంశాలు బాగున్నాయి. ధనాభివృద్ధికి అవసరమైన ప్రణాళికలతో కృషి చేయండి. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. సమిష్టి కృషికి ప్రాధాన్యతనివ్వండి. ఏ విషయంలోనూ ఒత్తిడికి గురి కావద్దు. నమ్మకంతో పనిచేసినప్పుడే ఆటంకాలు తొలగి కార్యసిద్ధి లభిస్తుంది. కొందరి వల్ల అడుగడుగునా విఘ్నాలు ఎదురవుతాయి. సృజనాత్మక బుద్ధితో వ్యవహరిస్తే మార్గం సుగమమవుతుంది. తోటి ఉద్యోగులతో సామరస్యంగా వ్యవహరించాలి. అభద్రతా భావంతో ఏ పని చేయవద్దు. దగ్గర వారి సూచనలు తప్పనిసరిగా తీసుకోవాలి. కలహాలకు అవకాశం కల్పించవద్దు. వ్యాపారంలో శ్రద్ధ వహించాలి. వ్యాపారంలో ఎటువంటి మార్పులు చేర్పులు చేయకుండా ఉన్నదాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ మంచిని పొందటానికి ప్రయత్నం చేయండి. దైవశక్తిని పెంచే విధంగా ఆధ్యాత్మిక మార్గంలో కొద్దిగా సాధన చేయండి. వారం మధ్యలో ఒక పనిలో విజయం లభిస్తుంది. శాంతియుత మార్గంలో జీవనాన్ని కొనసాగించండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మీనరాశి వారు శుభ ఫలితాలకై నవగ్రహాలని స్మరించాలి.
మీనరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
నవగ్రహ ధ్యానంతో పాటు వీలైనప్పుడు నవగ్రహాలని దర్శించండి.
మీనరాశి వారు ఏ విధానం చేయాలంటారు?
నవధాన్యం నచ్చిన గ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, ఈనాటి కార్యక్రమం ద్వారా ఈ వారం ద్వాదశ రాశుల యొక్క ఫలితాలన్నీ కూడా చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.